దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయం పదమూడవ వచనం. ఆయన నీ గుమ్మములు గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యన నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఆయన నీ గుమ్మములు గడియలు బలపరిచి ఉన్నాడు. మన దేవుడు బలపరిచే దేవుడు, బలము కలిగిన దేవుడు. ఈ ఉదయకాలమున నీ గుమ్మముల గడియలను బలపరిచి నీకు సహాయము చేసే దేవుడిగా ఆయన ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుల సహోదరి, మనము గమనించినట్టయితే ప్రతిదీ కూడా మానవుని ఆ ఆధీనములో లేదు, కానీ సమస్తమును దేవుని యొక్క ఆధీనములో ఉంటున్నాయి. సమస్తమును దేవుని యొక్క ఆధీనములో ఈ సృష్టి అంతా కూడా ఉంది అని మనం ఒక్కసారిగా జ్ఞాపకం చేసుకుందాం. మంచును, ఆవిరిని, వర్షమును, గాలిని సమస్తమును కలుగజేసిన వాడు ఆయనే. నా యొక్క దేవుని బిడ్డలారా, మంచు ద్వారా దేవుడు భూమిని తడుపుతూ ఉంటున్నాడు. అవును, మంచి గోధుమల పంటను ఇచ్చే దేవుడు మన దేవుడు. నా ప్రియ సోదరుల సోదరి, నా నా యొక్క అనుభవంతో, దేవుని వాక్యముతో నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని వాక్యము మనకు జీవమును నిరీక్షణను కలగజేస్తూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఎన్నో శోధనలు, శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనుషులు మనల్ని అవమానకరంగా మాట్లాడచ్చు. కానీ వీటన్నిటిని మించి దేవుడు మనకు తోడుగా ఉన్నాడనే ఒక నిరీక్షణ కలిగిన వారిగా ప్రతి పరిస్థితిలో మనం ధైర్యము తెచ్చుకుని మనం ముందుకు వెళ్ళే వారిగా ఉండాలి. అవును నా ప్రియ సోదరుడ సోదరి, మన దేవుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. మన దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. ఈ ఉదయ కాలమున ఆయన నిన్ను బలపరిచి నిన్ను ధైర్యపరుస్తుంటున్నాడు. కొన్నిసార్లు దేవుడు కొన్ని విధాలుగా మనల్ని బలపరచాలని ఆశపడతాడు. ఇక్కడ చూస్తే నీ గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు. గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు. మన గుమ్మములను ఆయన బలపరిచి ఉన్నాడు. ఈయన దేని గురించి మాట్లాడుతున్నాడంటే ఈ సందర్భంలో యెరూషలేమును గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. యెరూషలేమును గురించి ఆయన మాట్లాడుతూ, యెరూషలేమా యెహోవాను కొనియాడుము అని చెప్తూ ఆయన గుమ్మములు గడియలను బలపరిచినాడు. యెరూషలేము యొక్క గుమ్మములను బలపరిచి స్థిరపరిచిన దేవుడై ఉంటున్నాడు.
ఎందుకు గుమ్మములను బలపరచాల్సి వస్తుంది? ఎందుకు గుమ్మముల గడియలను బాగా బలపరచాలి అంటే, శత్రువులు లోపలికి రాకుండా, శత్రువుల ద్వారా ఎటువంటి అపాయము కలగకుండా ఆయన గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు. యెరూషలేములో ఆయన ఆ యొక్క ద్వారములను బలపరిచి ఉన్నాడు, గుమ్మముల ద్వారములను బలపరిచి ఉన్నాడు. మనం గమనించినట్టయితే మనం చాలాసార్లు చదివి ఉంటాము, చూసి ఉంటాం. ఒక రాజ్యం ఉంటే ఆ రాజ్యంలో, ఆ యొక్క దేశంలో, ఆ యొక్క రాజ్యంలోనికి మనం వెళ్ళాలంటే పెద్ద పెద్ద గుమ్మములు ఉంటాయి కదా కోటకు. ఆ గుమ్మముల గడియలను దాటి వెళ్ళ వెళ్ళలేరు. అందుకే ఇశ్రాయేలు ప్రజలు యెరికో చుట్టూ వచ్చినప్పుడు ఏం చేశారు? యెరికో గోడలను, ఆ యొక్క గుమ్మములను మూసివేశారు. లోపలికి ఎవరంటే వారు వెళ్ళడానికి వీలు లేదు కాబట్టి ఆ గుమ్మములను క్లోజ్ చేస్తారు. యెరికోలో మనం చూస్తాము కదా, రాహాబు వేగుల వారికి సహాయము చేస్తుంది. ద్వారములు మూసివేయబడతాయి కదా, గుమ్మముల గడియలు. అదే రీతిగా నా ప్రియ సోదరుడ సహోదరి, యెరూషలేము గుమ్మము గడియలను దేవుడు బలపరిచే దేవుడిగా ఉంటున్నాడు. ఆయన తన ప్రజలకు రక్షణను కల్పించడానికి తన బిడ్డలను తన ఆధీనంలో ఉంచుకొని వారికి ఎటువంటి కీడు అపాయము రాకుండా వారిని సంరక్షించడానికి దేవుడు వారి చుట్టూ ఒక సరిహద్దును నియమించి ఉన్నాడు. ఆ గుమ్మముల గడియలను బలపరిచి ఉన్నాడు. మనం చూస్తాం, సంసోను కూడా ఆ గుమ్మ ద్వారం ద్వారం బంధకములను తీసుకొని వెళ్ళిపోతాడు. బలమైన బంధకం అది, బలమైన ఒక కట్టడము, బలమైన ద్వార బంధకం. ఎంతమంది దానిని లాగినా కొట్టిన తీవెల. ఈరోజు దేవుడు అదే రీతిగా నీ యొక్క గుమ్మముల గడియలను బలపరిచి ఆయన నీకు మరి ఒక సెక్యూరిటీను, ఒక రక్షణను కల్పించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, నా దేవుని బిడ్డలారా, పదమూడవ వచనం మనం చూస్తాం కదా, గుమ్మముల గడియలు బలముగా ఉండాలి. ఈ కాలంలో అయితే ఆ యొక్క బాంబ్స్ లేక గన్నులు, ట్యాంకులు, జెట్టులు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒకప్పుడు అవేవి లేవు. అవేవి లేకున్నప్పుడు ఎవరు కూడా లోపలికి ఎంటర్ అవ్వడానికి సాహ సాహసము చేయలేని వారు ఎన్నో మరి ఇబ్బందులు పడుతూ వారి ఇబ్బందులు పడుతూ లోపలికి వెళ్ళేవారు. ఎందుకంటే ఆ గుమ్మములు గడియలంత భద్రంగా ఉండేటివి. ఎవరు కూడా ఎంటర్ కాకుండా, ఎవరి ద్వారా హాని కలక్కోకుండా ఆ గుమ్మపు గడియలను బలపరుచుకునేవారు. అదే రీతిగా నా ప్రియ సహోదరుడా సహోదరి, నీవు కూడా దేవుని దేవుడు నీ యొక్క గుమ్మముల గడియలను బలపరిచి నీకు ధైర్యమును, నీకు సహాయమును చేసి నిన్ను ప్రొటెక్ట్ చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అవును, మనం గమనించినట్టయితే, మనం పాత నిబంధనలు చూసినట్టయితే ఒక రాజ్యము లేక ఆ ద్వార బంధకాలు ఎక్కడంటే ఉన్నతమైన స్థలములో ఉంచబడి ఎత్తైన స్థలములో ఉంచుతారు. ఆ ఎత్తైన స్థలమునకు ఎక్కి వెళ్ళి వారి గుమ్మములను పడగొట్టడం అసాధ్యం. అదే రీతిగా దేవుడి ఉదయకాలంలో నేను ఉన్నతమైన స్థలములో ఉంచి నీ గుమ్మపు గడియలను బలపరుస్తాడు. ఎందుకంటే మరి యొక్క శత్రువు నిన్ను ఏమీ చేయకుండా, శత్రువు ద్వారా నువ్వు ఎటువంటి అపాయం పడకుండా, శత్రువు ద్వారా నీకు ప్రొటెక్షన్ రావడానికి దేవుడు ఈ ఉదయ కాలమున నీ గుమ్మపు గడియలను బలపరచబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుడు నమ్మదగిన దేవుడు, మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. అందుకే దావీదు భక్తులు అంటాడు, ఈ మాటలు రాస్తున్న నా గుమ్మపు గడియలను దేవుడు బలపరిచి ఉన్నాడు. శత్రువులు నన్ను ఏమీ చేయలేరు, శత్రువులు నా చుట్టుకు రాలేరు. నేను సురక్షితమైన స్థలములో ఉన్నాను, నేను సురక్షితమైన స్థలములో ఉన్నాను. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. గుమ్మపు గడియలను బలపరిచి ఆయన కార్యమును చేసే దేవుడై ఉంటున్నాడు. ఈ ఉదయ కాలమున నిన్ను ఆయన బలపరచబోతూ ఉంటున్నాడు. నీ యొక్క గుమ్మములను బలపరచబోతూ ఉంటున్నాడు. నీకు తోడుగా ఉండబోతున్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు ఇది మొదలుకొని ఆయన నిత్యము నీతో కూడా ఉండి నిన్ను ధైర్యపరిచే దేవుడు ఆయన. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ.